హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తీపి కబుర్ను అయితే అందించారు. ఈ పథకానికి సంబంధించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. ఇక రైతుల ఖాతాలలో ఈ తేదీ నుండి నేరుగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతాయని, ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతులకు ఈ పథకానికి సంబంధించి దాదాపుగా ఒక్కో రైతుకు లక్ష రూపాయల వరకు డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉందనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులందరి ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తేల్చి చెప్పింది. ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు పొంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలవుతున్నటువంటి పథకాలకు సంబంధించి నిధులు పొందుతూ ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక అనేక పథకాలను ఇప్పటికే సూపర్ సిక్స్ భాగంగా ఎన్నికల సమయంలో అమలు చేసినటువంటి పథకాలను దృష్టిలో పెట్టుకొని సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటే ఏపీ కూటమి ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. ఇప్పుడు మరొక పథకానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం అయితే చుట్టింది. రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు ఖాతాలలో డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా లక్ష రూపాయల వరకు రైతుల ఖాతాలలో జమ కావాలంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పథకాలకు సంబంధించి డబ్బులు పొందుతూ ఉండాలని, ఆ పథకాలతో పాటుగా పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా తీసుకుని ఉండాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. త్వరలోనే రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.